అంటే ఆయన తప్ప ఇంకెవ్వరిని నమ్మకూడదు. కానీ హిందూ ధర్మం ఏం చెప్తుందంటే సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వ ప్రాణులను ప్రేమించిన వాడు నాకు ప్రియమైన భక్తుడు. అంటే సర్వాన్ని ప్రేమించమని చెప్తుంది హిందూ సనాతన ధర్మం. అదే క్రైస్తవం వచ్చేటప్పటికి నన్ను తప్ప వేరొకరిని పూజించావా నేను ఒప్పుకోను, నీ పిల్లల మాంసం నీ చేత తినిపిస్తా, పాముల చేత కరిపిస్తా, నీ పంట పొలాలు నాశనం చేస్తా, నీ స్నేహితుల్ని, నీ బంధువుల్ని, నీ ఇరుగువారిని, నీ పొరుగువారిని అందరినీ కూడా నీకు శత్రువుల్ని చేస్తా, అది నీకు తెలియదు, అది నేనే చేస్తానని చెప్పి అంటుంది. నాకు చర్చిలో కూడా అదే చెప్పేవారు పాస్టర్లు. హిందూ
Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాటను వాక్యంలో నుండి చదువుకొని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండవ వచనం ప్రకారంగా దేవుడు రాయించిన మాట ఏంటంటే, నీ దేవుడినైన యెహోవాను నేనే నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించి తిని అన్నటువంటి మాటను నేను మనం చూస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన గొప్ప దేవ, నీ పాదములకు వేలాది స్తోత్రములు వందనాలు తెలియపరుస్తున్నా తండ్రి. ఈ రీతిగా ప్రభువా నాయన, నేనే దేవుడను అన్నటువంటి ఈ మాట, ఈ యొక్క టాపిక్ మీద కొన్ని మాటలు నేను ప్రపంచానికి తెలియచేయబోతుండగా తెలి తెలుపబోతుండగా మరి ప్రభు తండ్రి నాయన, వినబోతున్న ప్రతి ఒక్కరూ, వింటున్న ప్రతి ఒక్కరూ ఆయన విని దీవించబడినట్లుగా, సత్యాన్ని తెలుసుకున్నట్లుగా సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ యేసునామంలో అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ చదవబడిన వాక్య భాగము మనకు తేటగా తెలియపరుస్తున్నది ఏంటంటే, ఇక్కడ తండ్రి అయిన దేవుడు చెబుతున్నాడు, నేనే దేవుడను, నేనే దేవుడను, నీ దేవుడనైన యెహోవాను నేనే అన్నటువంటి మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ప్రభు ఈ యొక్క వాక్యాన్ని మన ముందు పెట్టాడనంటే, మరి గత వీడియోలో నేను ఒక వీడియో చూశాను. ఏంటంటే, ఒక ఆమె, మరి ఆమె ఆమెనో లేకపోతే అతనో తెలియదు కానీ, ఆమె బైబిల్ మీద చాలా వక్రీకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ, బైబిల్ దేవుడు నేనే అన్నాడు, నా తప్ప నేను తప్ప వేరొక దేవుణ్ణి మీరు పూజించకూడదు అని అన్నాడు. కానీ మనం చూస్తేనేమో సృష్టి సృష్టిలో దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. సృష్టిని పూజిస్తేనే వాళ్ళ గ్రంథంలో అన్నాడంట, వాళ్ళ దేవుడు సృష్టిని పూజించినా కూడా ఓకే, అందులో కూడా నేనే ఉన్నాను. రప్పను పూజించినా, రాయిని పూజించినా, పుట్టను పూజించినా, పామును పూజించినా ప్రతి దాంట్లో నేనే ఉన్నాను కనుక ఏది చేసుకున్నా మీ ఇష్టము అన్నట్టుగా అక్కడ మాట్లాడుతుంది. కానీ మరి బైబిల్ దేవుడు ఏంటి, నేనే దేవుడు అని చెప్పాడు. అంటే దేవుడు అని ఆ దేవుళ్ళు ఉన్నారు అని బైబిల్లో లిఖింపబడింది కదా అన్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది ప్రియదేవుని బిడ్డలారా. అయితే దీనికి ఒక చిన్న ఉదాహరణగా నేను చెప్పటానికి నేను ఇష్టపడుతున్నాను. మరొక కుటుంబంలో ఒక తండ్రి యజమాని ఉన్నాడు. ఆ యజమానిని ఆ కుటుంబాన్ని ఆ కుటుంబము ఆ యజమాని పోషిస్తూ ఉంటాడు, పెంచుతూ ఉంటాడు. తన భార్యను, తన పిల్లలను, తన తల్లిదండ్రులను, తన కుటుంబస్తులను, బంధుమిత్రులను అందరినీ కూడా చక్కగా సమకూర్చి మరి పాలిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ తండ్రి నే నేను తప్ప వేరొక తండ్రి మీకు లేడు అని చెప్పటానికి దాన్ని ఏమన్నా వ్యతిరేకిస్తామా అని అంటే వ్యతిరేకించటానికి వీలు లేదు. ఎందుకు అని అంటే ఆయన కుటుంబానికి తండ్రి ఉన్నాడు, ఆయనే కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు గనక. ఇప్పుడు ఆ తండ్రే నేను నేను కూడా నేను తండ్రే, ఇంకొకరు వేరే వాళ్ళు కూడా మీకు తండ్రే అంటే సమాజానికి చూడడానికి ఒక వింతగలా ఉండొచ్చు. ఎందుకు అని అంటే వేరే ఆ కుటుంబానికి ఇంకా నేను కాకుండా వేరే వాళ్ళు కూడా తండ్రి అని అంటే అది ఎలాగవుతుంది? ఒకసారి ఆలోచన చేద్దాం. తండ్రి ఒక్కడిగా ఉంటాడు కుటుంబానికి, ఆ తండ్రి ఒక్కడే. ఏ తండ్రి అయితే ఉన్నాడో ఆ తండ్రి ఒక్కడే. ఆ తండ్రి పోని నేను కాకుండా నీకు ఇంకొక తండ్రి ఉన్నాడని అంటే బిడ్డకు వినడానికి కూడా ఆస్కారం ఉంటుందా? అలాగెలాగైతుంది నాన్నగారండి అని చెప్తుంది బిడ్డ, కొడుకు, కుమారుడు, కుమార్తె. ఏంటండి నువ్వు వేరే వాళ్ళు కూడా డాడీ అనమని చెప్తున్నావు, డాడీ ఏంటి అది, ఎలాగైతుంది, నువ్వే కదా మా తండ్రివి అని ప్రశ్నిస్తారు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్న ప్రతి ఒక్కరు, ఇది క్రైస్తవులకు మాత్రం కాదు. నేను మరి చా ఈ ప్రశ్న మరి ఫేస్బుక్లో కూడా పెట్టాను, ఫేస్బుక్లో కూడా పెట్టా. చాలామంది కూడా తన స్పందనను తెలియజేశారు. ఇంకొక బ్రదర్ ఏమ ఏమంటాడంటే, ఆ కామెంట్స్ కూడా నేను తెలియజెప్తాను. ఇంకో బ్రదర్ ఏమంటాడంటే, నీకు తెలియకపోతే బైబిల్లో చదివి తెలుసుకో కానీ ఇట్లా డిబేట్లు పెట్టొద్దు అని చెప్తాడు. అది ఎలాగైతుంది అంటే, ఇది నేను మిమ్మల్ని క్రైస్తవుల్ని నేను ఎందుకు అడిగానంటే మనల్ని మనం బల బలపరుచుకోవటానికి మాత్రమే.
ఇది అడగటం జరిగింది. ఇంకొక ప్రశ్న కూడా నేను అడిగా, ఏంటంటే బైబిల్లో బైబిల్లో దేవుడు ఒక వ్యక్తిని దర్శించిన తర్వాత ఆ వ్యక్తికి ఎందుకు పేరు మార్చాడు అనేది కూడా నేను అడిగాను. చాలామందికి చాలామంది స్పందించలేదు. కొంతమంది ఒకరు ఇద్దరు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు ఏ ఏ సంకల్పాన్ని బట్టి ఆ పేరును మార్చాడో మనకెట్లా తెలుస్తుందండి అన్నట్లుగా మాట్లాడారు. కానీ ఈ విషయాలన్నీ నేను చెప్పబోతున్నాను. ఇంకో నెక్స్ట్ వీడియో కూడా నేను చేస్తా, ఎందుకంటే ఇవన్నీ మనం తెలుసుకోవాలి అని నేను ఆ యొక్క పోస్ట్ని నేను ఫేస్బుక్లో పెట్టినప్పుడు చాలామంది తన స్పందనను తెలియజేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ వీడియో ఎవరి కోసం అంటే హైందవుల కోసం, దేవుని నామము తెలియనటువంటి వారి కోసం. మరి బైబిల్లో దేవుడు ఎందుకు ఇలాగా మాట్లాడారంటే, ఒక మాటలో మనం చెప్పొచ్చు, కుటుంబంలో తండ్రి నేనే తండ్రిని అని చెప్పటానికి మరి అతనికి ఒక హక్కు ఉంటుంది. వేరే వారిని కూడా చూపించి తండ్రి అని ఒకవేళ చెబితే అది సమాజానికి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. లేకపోతే ఈ వాక్యం వింటున్న బిడ్డలకు మీకు మీ తండ్రి వచ్చేసి నేను తండ్రే, వేరొకడు కూడా మీకు తండ్రే అని చెబితే మీకు ఎలాగ ఉంటుంది అనేది కామెంట్స్లో తెలియచేయండి దయచేసి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, నేను తండ్రిని, నా తమ్ముడు లేకపోతే నా అన్న నీకు పెదనాన్న అవుతాడు, నా తమ్ముడు నీకు చిన్నాన్న అవుతాడు అని చెప్పటంలో ఒక విధంగా బాగుంటుంది. తండ్రి వరుస అవుతాడు అని చెప్పటంలో ఒక విధంగా బాగుంటుంది. కానీ నేను నేను తండ్రిని, వేరేవాడు కూడా తండ్రినే, భూ భూ ప్రపంచాన్ని అంతా కూడా నువ్వు తండ్రి అని పిలిచాలని అంటే అది ఎలాగుంటుంది అని అంటే చాలా అసహ్యంగా ఉంటుంది. అందుకే ప్రభువు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేనే తండ్రి, నేనే నేనే దేవుడను, నీ దేవుడైన యెహోవాను నేనే. ఎందుకు అని అంటే నేనే అంటే ఇక్కడ రీజన్ కూడా చెప్తున్నాను. ఎందుకు అని అంటే నేను దాసుల గృహములో నుండి నిన్ను విడిపించిన వాడను నేనే, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను విడిపించి తిని, నేను విడిపించాను నిన్ను, ఎవరో కాదు విడిపించింది. ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న ఆ విగ్రహాలు కాదు, నేనే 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 మిమ్మల్ని విడిపించాను అని చెప్తూ మాట్లాడుతున్నాడు. కాబట్టి నేనే విడిపించాను కనుక ఇప్పుడు సపోజ్ ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఒక వ్యక్తి పది ఒక వ్యక్తికి పది రూపాయలు అప్పు లేకపోతే అవసరం ఉంది, కావాలి, నీడ్ ఉంది. ఇంకొక వ్యక్తి వచ్చి ఆ నీడిని అతను తీర్చేశాడు అనుకోండి, ఆ పది రూపాయల అవసరాన్ని అతను తీసే తీర్చేసిన తర్వాత ఆ తీర్చేసిన ఆ వ్యక్తి వచ్చి నేనే నీకు అప్పిచ్చాను అని చెప్పగలడు. కాదండి వేరేవాడు కూడా అప్పిచ్చాడని చెప్పడానికి, లేకపోతే ఆ వేరేవాడు ఆ పది రూపాయలు ఇచ్చాడు అని చెప్పటానికి అతని మనస్సాక్షి ఒప్పుకోదు. చెప్పొచ్చు నోటి మాటతో.
కానీ అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నేనే నిన్ను ఐగుప్తు దేశంలో నుండి నిన్ను విడిపించి ఉన్నటువంటి దేవుడిని నేనే అని చెబుతున్నాడు. మా బైబిల్లో ఎందుకు ఈ మాట చెప్పబడింది అంటే, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నేను నిన్ను విడిపించి తిని అన్నటువంటి మాట ఎందుకు రాయించాడంటే, ఆయన స్వయంగా తన ప్రవక్తలను పంపించి రాయించి తెలియజేసినటువంటి మాటలు అక్కడ అద్భుతాలు జరిగిన కనుక ఆ రీతిగా చెప్పడం జరిగింది. మరలా ఆ వాక్యం ఎందుకు బైబిల్లో రాయబడింది అంటే, ప్రపంచానికి అందరికీ ఎవరు అంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా తండ్రి అయినటువంటి దేవుడు ప్రపంచానికి అందరికీ దేవుడుగా ఉన్నాడు. దేవుడు దేవుళ్ళగా అనబడినటువంటి ఏ దేవుడు కూడా అది మట్టితో రాతితో చేయబడినటువంటిదే కానీ అది దానిలో ఏది కూడా ఏ విగ్రహంలో కూడా శక్తి లేదు, ఏ విగ్రహంలో కూడా శక్తి లేదు. అవి మాట్లాడతాయి, కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, చెవులుండి వినలేవు, చేతులుండి చేయలేవు, కాళ్ళుండి నడవలేవు కదా. ఈరోజు ఒక విగ్రహాలను కూర్చోబెట్టాడు, మనకందరికీ కూడా తెలుసు. ఆ మాట నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా. చాలా గంభీరంగా నిలబెట్టాడు. ఆ విగ్రహం ఏమన్నా మాట్లాడుతుందా అంటే ఏమీ కూడా మాట్లాడలేదు. అందుకే ప్రభు అంటున్నాడు నేనే అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా ఎందుకు ప్రభు అంటున్నాడు అంటే, ఎందుకు ఆమె ప్రశ్నించినటువంటి మాట ఏంటంటే, విగ్రహాలందరినీ కూడా మరి త్రోసి త్రోసిపుచ్చమని చెప్పాడు ఆ బైబిల్ దేవుడు అని అంటే, అవును, విగ్రహాలకు ఆయన ఎందుకు త్రోసిపుచ్చాడనంటే విగ్రహాలలో కూడా ఏమీ కూడా లేదని ఇందాక మనం చెప్పుకున్నాం. విగ్రహాలను చేయువాడు మాయ వంటి వాడని బైబిల్ చెప్తా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే ఇంకొక మాటను దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, యెషయా ప్రవచన గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా, యెహోవాను నేనే, అదే నా నామము, మరి ఎవని నా ఎవ ఎవనికి నా మహిమను నేనిచ్చువాడను కాను. ఎవనికి నా మహిమను, ఆయన మహిమను నేనిచ్చువాడను కాను. కాబట్టి విగ్రహాలను దోసేశాడు, కూల్చేశాడు. దేవుళ్ళుగా అనబడినటువంటి దేవుళ్ళు దేవుళ్ళు కాదు. మీరు ఇప్పుడు తెలుసుకోలేకపోయినా రేపొద్దున తెలుసుకోగలుగుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మేము చెప్పేటివన్నీ కూడా మీకు వ్యంగ్యంగా కనపరచవచ్చేమో, కానీ రేపొద్దున ప్రభు మీకు తెలియ చెప్పబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక నాకు రావలసిన స్తోత్రము విగ్రహములకు చెందనీయను చెందనీయను అంటున్నాడు. నాకు రావలసిన స్తోత్రములు, నాకు రావలసిన మహిమ, నాకు రావలసిన ఉన్నతమైన స్తోత్రములు అవన్నీ కూడా విగ్రహాలకు నేను చెందనీయను. ఎందుకు? అవి ఒట్టివి, మట్టివి, రాయివి.
దాంట్లో ఏమి కూడా శక్తి లేదు, అవి మాట్లాడవు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే యెషయా ప్రవచన గ్రంథం నలభై ఎనిమిది పదకొండులో ఇంకా మాటను ధృవీకరిస్తూ మాట్లాడుతున్న మాట, నా నిమిత్తము నా నా నిమిత్తమే అలాగున చేయవలసి చేయవలేను, నా నామము అపవిత్ర అప అపవిత్రపరచబడనేలా, నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను ఎవనికి చేర్చువాడను కాను, నా మహిమను ఎవనికి చేర్చువాడను కాను. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన నామాన్ని అపవిత్రపరిచేటువంటి వారు కూడా ఉన్నారు ఈరోజు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవనికి నేను చేర్చువాడను కానంటున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, చాలామంది ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఎలాగ ఉన్నాయంటే, దేవుడు విగ్రహాలను తోసిచ్చాడు, వాటిని సైతానులు అని అంటున్నారు. ఈరోజు సేవకులు మరి సభలలో దయ్యం పట్టిన వానికి దుర్గమ్మ అని చెప్పిస్తున్నారు, దుర్గమ్మ సైతాన్ అంటున్నాడు. అంటే అది సైతానే అని రూఢిగా నేను తెలియపరుస్తున్నా. ఏ దేవుడు కానీ ఏ దేవత కానీ ఆయన ముందర నిలవనేరరు అని నేను రూఢిగా తెలుసు తెలియజెప్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ అపవాది యొక్క తంత్రము, ప్రతిదీ అపవాది యొక్క తంత్రము. చూడండి, ఇప్పుడు విగ్రహాలకి ఏదైతే అవతారం వేశారో ఆ అవతారం మీరు పెట్టుకొని సమాజంలో తిరగండి. విగ్రహాలకు ఏదైతే అవతారం వేశారో ఏదైనా కానీ కూడా నాలుగు మూతులు, అవునా, తొండము బాగా గంభీరంగా, ఇవన్నీ పెట్టుకొని సమాజంలో తిరిగితే ఏమంటారు తెలుసా? ఎవడు పిచ్చోడు అని అంటాడు. ఎవడు వీడు పిచ్చోడు ఉన్నట్టున్నాడు, ఇవి పెట్టుకొని తిరుగుతున్నాడు అని అంటాడు. అవునా? మరి మనిషి ఎలాగ ఉన్నాడు అని అంటే మనిషి రీతిగానే ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం ప్రభు ఏమన్నాడు అని అంటే, ఇదిగో నా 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 నన్ను బట్టి నేను నరులను నేను సృజించటానికి వస్తున్నాను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఆయన రూపాన్ని బట్టి నరులను ఆయన సృజించి ఉన్నాడు. ఆయన ఏ రూపమైతే కలిగి ఉన్నాడో ఆ రూపాన్నే దేవుడు మనకందరికి కూడా ఇచ్చాడు. ఇప్పుడు నాలుగు కాళ్ళు కలిగి పుట్టిన పిల్లోడు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఒట్టివి, మట్టివి, రాయివి, ఇవన్నీ కూడా సృష్టిలో ఒక భాగమే. కానీ ప్రభు అంటున్నాడు, నేనే నేనే మీకు దేవుడను, నేనే మీకు ప్రభువును, నా మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడను కాను. తండ్రి కుటుంబానికి ఒక్కడే, వాడు వేరొక తండ్రిని కూడా నేను తీసుకొని వస్తానంటే బిడ్డలకు ఎలాంటి అసహ్యం కలుగుతుందో, భార్య కూడా ఎలాంటి అసహ్యం కలుగుతుందో, ఎలాగ వారు వ్యవహరిస్తారో అంతకంటే దారుణంగా ఇది ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి సత్యాన్ని ఆలోచించండి. ప్రభు మాట్లాడబోతున్నాడు మీ అందరితో. ప్రభు దర్శించాలని, మిమ్మల్ని అందరినీ కూడా దర్శించాలని నేను కోరుకుంటున్నా. ప్రభు ఈ మాటలు దేవుడు దీవించి ఆస్వాదించి బలపరచునుగాక.